కృష్ణా జలాలపై ఊయలూగుతూ ఎత్తైన కొండలు, అరుదైన వన్యప్రాణులు, ప్రకృతి సోయగాలను ఆస్వాదిస్తూ సాగే పడవ ప్రయాణం మాటల్లో చెప్పలేని అనుభూతినిస్తుంది. సోమశిల నుంచి శ్రీశైలం వరకు సాగే లాంచీ ప్రయాణం ఎంతో ఆనందాన్నిస్తుంది. ఇటీవల ఎగువ కురిసిన భారీ వర్షాలతో ప్రస్తుతం కృష్ణానది జలకల సంతరించుకుంది. నదికి ఇరువైపులా పచ్చదనాన్ని పరుచుకున్న నల్లమల అడవులు కనువిందు చేస్తున్నాయి. దీంతో కృష్ణానదిలో సోమశిల నుంచి శ్రీశైలం వరకు లాంచీ ప్రయాణానికి తెలంగాణ పర్యాటక శాఖ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. సోమశిల నుంచి శ్రీశైలం వరకు తొంభై కిలోమీటర్ల లాంచీ ప్రయాణం టూరిస్టులకు మధురానుభూతిని మిగల్చనుంది. కొల్లాపూర్ మండలం సోమశిల దగ్గర కృష్ణానదిలో ఇప్పటికే మినీ లాంచ్తో జాలీ ట్రిప్ నిర్వహిస్తున్నారు. దీనికి పెద్దలకు యాభై రూపాయలు, పిల్లలకు ముప్పై చొప్పున ఫీజు వసూలు చేస్తున్నారు. అధికారులు ప్రారంభించబోయే లాంచీ ప్రయాణం నల్లమల్ల అడవుల గుండా వెళ్తుంది. దీంతో టూరిస్టులకు నల్లమల్ల అందాలను ఆస్వాదించే అదృష్టం కలగనుంది. ఈ లాంచీ ప్రయాణంలో మధ్య మధ్యలో వచ్చే చిన్న చిన్న దీవులు ఆకట్టుకుంటున్నాయి. నల్లమల్ల అడవులను చీల్చుకుంటూ ముందుకు సాగే కృష్ణమ్మ అందాలు చూసేందుకు రెండు కళ్ళు చాలు. దట్టమైన అడవులు, అక్కడక్కడ సందడి చేసే వన్యప్రాణులను చూడటం మాటల్లో చెప్పలేని, రాతల్లో రాయలేని అనుభూతినిస్తుంది.